అమ్మ, ప్రతి వ్యక్తిలోనూ పరమాత్ముడు ఉన్నారని అంటారు కదా!
అవునా?
మరి అవతల వ్యక్తి తప్పు చేసినప్పుడు ఆ పరమాత్ముడే చేశాడు అని అనుకోవచ్చా అలాగా?
ఏ తప్పు చేసినా దేవుడి మీద తోసేయడం దాన్ని ఫ్యాషన్ అంటాలో మరి ఏమనాలో నాకు అర్థం కాదు.
హ్మ్.
నిజంగా భగవంతుడు అనేవాడు, భగవంతుడి యొక్క లక్షణాలు ఏంటి?
హ్మ్.
మనం ఇందాక అరిషడ్ వర్గాల గురించి మాట్లాడుకున్నాం కదా, అవన్నీ వదిలేసిన వాడినే భగవంతుడు అంటాడు.
హ్మ్.
అప్పుడు వదిలేసిన తర్వాత తప్పెక్కడ చేస్తాడు భగవంతుడు?
హ్మ్.
<laughs> ప్రతి ఒక్కడిలోనూ భగవంతుడిని చూడమంటే భగవంతుడి యొక్క తత్వం ఏంటి? ప్రేమతత్వం.
హ్మ్.
ఈ ప్రేమతత్వాన్ని పెంచుకోమని, ఎందుకంటే ఎవరూ కూడా శత్రుత్వంగా ఉండకూడదు ఒకళ్ళకొకళ్ళు.
హ్మ్.
ఎప్పుడూ ప్రేమగా ఉండాలి, ఎప్పుడూ ఘర్షణ లేని వాతావరణంలో ఉండాలి. ఇవన్నీ కూడా భగవంతుడి యొక్క లక్షణాలు.
హ్మ్.
ఇవన్నీ వీలు కాదు, తప్పు చేస్తే మాత్రం దేవుడి మీద తోసిస్తామా?
<chuckles>
అసలు ఆ తప్పు చేయడానికి మనకి ఉద్దేశించేటటువంటి విషయాలేంటి?
హ్మ్.
ఇవన్నీ కూడా పరిగణలో తీసుకుంటే ఇక్కడ ఇంకో విషయం ఉందమ్మా.
హ్మ్.
ఎవరిలో అయినా భగవంతుణ్ణి చూడడం మనకి లలిత సహస్రనామంలో కూడా అదే చెప్పబడింది.
హ్మ్. హ్మ్.
ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విధాయిని చరాచర జగన్నాథ చక్రరాజ నికేతన.
హుహు.
కదిలే వాటిలో కదలని వాటిల్లో కూడా నేనే ఉన్నాను అని చెప్పింది ఆవిడ. ఈ కుర్చీలో కూడా ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
మనం అనుకుంటాం ఈ కుర్చీ కదలట్లేదు, దీనికి ప్రాణం లేదు అని. కదలని కొండల్లో ఉన్నాను, కదిలే గాల్లో ఉన్నాను అని చెప్పింది. ఇలా చెప్పినప్పుడు ఎప్పుడైతే అందరిలో నువ్వు భగవంతుడిని చూస్తావో అసలు తప్పు చేయడానికి ఆస్కారం ఎక్కడుంది?
అవును.
నువ్వు భగవంతుణ్ణి చూడకపోబట్టి నువ్వు తప్పు చేస్తున్నావు.
హ్మ్.
నిజంగా భగవంతుణ్ణి చూస్తే నువ్వు తప్పు చెయ్యవు.
హ్మ్. హ్మ్.
ఇది ముందు మనం అందరం గ్రహించాలి.
హ్మ్.
ఆ తప్పు చేసావు, ఆ తప్పు నీకు కనబడింది అంటే నువ్వు అక్కడ ఎవరిలోనూ భగవంతుణ్ణి చూడట్లేదు అని అర్థం. ఇప్పుడు చెప్పండి, తప్పు భగవంతుడు చేశాడా?
హ్మ్. లేదు. లేదు.
అది నువ్వు చూసే కోణాన్ని బట్టి.
హ్మ్. అవును.
నువ్వు నిజంగా వారిలో భగవంతుడిని చూస్తే నీకు తప్పు కనపడదు.
హ్మ్.
నిజంగా నీలో భగవంతుడు ఉన్నావు అని నువ్వు నమ్మితే తప్పు చెయ్యవు.
అవును.
ఇంతే దానికి సమాధానం.
అమ్మ, ఇంట్లో శాంతి ఉండి కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలమ్మా?
తప్పకుండా తెలియజేస్తాను. శాంతి ఈ రోజుల్లో మనకు కావాల్సిన వాటిల్లో ముఖ్యమైనది శాంతి. అవి డబ్బులు పెట్టుకున్నా కూడా దొరకదు.
హ్మ్. కొనలేము.
ఈ కుటుంబంలో శాంతి ఎట్లా కావాలి?
హ్మ్.
ఒక వ్యక్తిని ఇంకో వ్యక్తి అర్థం చేసుకుంటే చాలా శాంతి.
హ్మ్.
ఒకళ్ళు గొడవ పడుతున్నారనుకోండి, ఇంకోళ్ళు తగ్గిపోతే శాంతి.
హ్మ్.
ఆరోగ్యం అంటారా, సాత్వికమైన ఆహారం భుజించడం, బయట తినడం మానేశారనుకోండి, 70% ఆరోగ్యం మెరుగుపడుతుంది.
హ్మ్. అవును.
<laughs> అవునా?
అవును.
సరే, ఇంకా ముందుకు చెప్పుకుంటే ఏ ఇంట్లో అయితే వేదం వినిపిస్తూ ఉంటుందో ఆ ఇంట్లో శాంతి కలుగుతుంది.
హ్మ్.
పొద్దున్నే లేవడం, మనకి చదవడం రాదు, టీవీ ఉంటుందిగా, ప్లే చేసుకోండి,
హ్మ్. హ్మ్. విన్నా కూడా అంతే.
ఏవైతే ఆ వేదం వస్తూ ఉంటుందో ఆ ధ్వని మీ ఇల్లంతా కూడా వ్యాప్తి చెందుతుంది కదా.
హ్మ్. హ్మ్. అవును.
శబ్ద తరంగాలు అంటారు వాటిని.
హ్మ్.
ఎక్కడైతే ఈ శబ్ద తరంగాలు ఉంటాయో, అందుకే స్తోత్రాలు, భజనలు ఇలాంటివన్నీ పొద్దున్నే చక్కగా సుప్రభాతం ఇవన్నీ కూడా చక్కగా ప్లే చేయండి.
ఈ మధ్య కాలంలో దాన్నే కదమ్మా పాజిటివ్ ఎనర్జీ అని చెప్పేసి అంటూ ఉన్నారు.
చెప్తున్నారు.
హ్మ్.
మనకు చదవడం రాదు, చక్కగా ప్లే చేసుకోండి, వినండి.
హ్మ్.
వినడం వల్ల కూడా మానసిక ప్రశాంతత కలుగుతుంది.
హ్మ్.
ఎల్లప్పుడూ కూడా భగవన్నామం చేయండి.
హ్మ్.
ఇక నేను ఇందాక చెప్పాను, ఆరోగ్యం ఉండాలంటే ఆహారం శుభ్రంగా ఉండాలని.
హ్మ్.
ఆహారమే, మనం తినే ఆహారమే మన మనస్సు, మన శరీరము.
హ్మ్.
నువ్వు తినే ఆహారంలో కొంత వంతు నీ శరీరం తయారవుతుంది, కొంత భాగం నీ మనస్సు తయారవుతుంది.
హ్మ్.
అన్నం వండేటప్పుడు కూడా ప్రతి ఇంట్లో గృహిణి ఒక భగవన్నామాన్ని చేస్తూ కనుక ఆహారాన్ని వండగలిగితే, ఆ వండిన ఆహారము మనం ప్లేట్లో పెట్టుకుని ఏం చేస్తాం?
హ్మ్.
కూర, పప్పు, పులుసు ఇలా సంథింగ్ అన్నీ వండుకుంటాం కదా.
హ్మ్. హ్మ్.
వెంటనే కంచంలో పెట్టుకుని తినేస్తూ ఉంటాం.
హ్మ్.
పశువుకి మనకి తేడా ఏముంది అక్కడ? పశువు ఏం చేస్తుంది? గడ్డి వేయగానే తినేస్తుంది, అదే మళ్ళీ తిన్నదాన్నే లోపల నుంచి బయటికి తెచ్చుకుని నెమరేస్తూ ఉంటుంది. ఇక్కడ మనం కూడా ఏం చేస్తాం? తినేస్తాము, మనం నెమరేయం కానీ ఆ కూర బాలే, ఈ కూరలో ఉప్పు ఎక్కువైంది, ఆ కూరలో పప్పు తక్కువైంది అని నెమరేస్తూ ఉంటాంగా మనం.
హ్మ్. అవును.
ఇదంతా ఏంటి? పశు ప్రవృత్తి అంటారు దీన్ని, అసుర లక్షణాలు ఇవన్నీ. ఏ పదార్థమైనా వండినది నువ్వు ఏమన్నా వండు, మిరపకాయ బజ్జీ వండు, దాన్ని ఏమంటారు మైసూర్ బజ్జీ వండు, మైసూర్ పాక్ చెయ్యి, అన్నం వండు, చారు వండు, ఏది వండు, భగవంతుడికి సమర్పించి నువ్వు ప్లేట్లో పెట్టుకుంటే ప్రసాదమై శ్రద్ధగా తింటావు.
హ్మ్. హ్మ్.
అదే అలా పెట్టేసుకుని తినేయడం. ఎందుకంటే నువ్వు ఈరోజు నేను ఇక్కడ కూర్చున్నానమ్మా, నీతో మాట్లాడుతున్నాను అంటే భగవంతుడి కృప.
హ్మ్.
కృతజ్ఞత అనేది మనిషికి చాలా అవసరం.
అవును.
ఇంత సమయం 24 గంటల సమయము నువ్వు భుజించడానికి, ఇంత ఆహారము, ఇంత ప్రకృతి, గాలి ఇన్ని ఇచ్చిన భగవంతుడికి నీకు కృతజ్ఞత లేదే, నువ్వు నమస్కారమైనా చెయ్యవే, మరి శాంతి కావాలి, ఆరోగ్యం కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది?
హ్మ్. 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 హ్మ్.
నువ్వు వండిన ఏ పదార్థాన్నైనా భగవంతుడికి సమర్పించి నువ్వు ఎప్పుడైతే తినగలుగుతావో నీ మనస్సు శాంతిగా ఉంటుంది, ఆరోగ్యము బాగుంటుంది.
అవును.
అలాగే ఎక్కువ కారాలు, రజోభూయిష్టమైనవి, ఎక్కువ ఉప్పు, కారం, అసలు మన ఆహారం చూడండి, మసాలాలు, ఇవన్నీ రజోగుణాన్ని పెంచుతాయి.
హ్మ్. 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 హ్మ్.
ఎప్పుడైతే రజోగుణం పెరుగుతుందో నీకు శాంతి ఎక్కడ ఉంటుంది? నువ్వు ఎప్పుడూ అగ్ని, అగ్ని, రజోగుణం అంటే ఏంటి?
హ్మ్.
అగ్ని. ఎప్పుడూ కోపంగానే ఉంటావు.
హుహు. హ్మ్.
మన ఆహారం ఎప్పుడైతే సాత్వికమైన ఆహారాన్ని భుజిస్తామో అటు శాంతికి ఇటు ఆరోగ్యానికి కూడా ఉపయోగపడుతుంది. ఇవన్నీ కూడా మన ధర్మంలో చెప్పబడ్డాయమ్మా, ఇవి ఎక్కడి నుంచో రాలేదు.
హ్మ్.
సాత్వికమైన ఆహారం భుజించండి, మాంసాహారం వదిలేయండి. ఇంకో జీవిని చంపి తినే హక్కు మనకి ఎవరిచ్చారు? మన పీక మనం కోసుకుని తినేద్దాం.
కనీసం మనము కత్తితో చిన్న ఘాటు పడితే మనం తట్టుకోగలమమ్మా?
లేదు. లేదు.
అలాంటిది ఒక మనిషిని, ఒక జీవిని, నీ ప్రాణం ఎంతో దాని ప్రాణం కూడా అంతే.
హ్మ్.
అది ఆక్సిజనే పీలుస్తుందిగా, శ్వాస పీలుస్తుందిగా.
శ్వాస వస్తుంటే. హ్మ్.
దాన్ని చంపి తినే హక్కు నీకు ఎవరిచ్చారమ్మా? అసలు బలి అంటే ఏంటి, ఎందుకు తింటున్నావు, ఇవన్నీ మనం ఇంకో సందర్భంలో చాలా విషయాలు చెప్పుకోవాలి. అందులో చెప్పుకుందాం.
హ్మ్. హ్మ్.
సాత్వికమైన ఆహారాన్ని భుజించడం, మాంసాహారం మానేయడం, ప్రకృతిని ఆరాధించడం, ఎప్పుడు ఈ నాలుగు గోళ్ల మధ్యలోనే ఉండిపోకుండా అప్పుడప్పుడు గాలిని, ఆకాశాన్ని, నక్షత్రాల్ని చూస్తూ ఉండడం, వీటన్నిటి ద్వారా కూడా మనకి ఎంతో శాంతి లభిస్తూ ఉంటుంది.
హ్మ్.
ఇవన్నీ కూడా మన దినచర్యలో భాగం చేసుకోండి, వస్తాయి.
హ్మ్.
మనం ఆటోమేటిక్గా వస్తాయి. మనం ఎప్పుడైతే ప్రకృతిని చూస్తూ ఉంటామో ప్రకృతి మనకు సహకరించడం మొదలు పెడుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మార్చుకోవాల్సినవి ముఖ్యమైనవి రెండు, ఆహారము ఒకటి, రెండు ప్రతిరోజు ఏ ఇంట్లో అయితే దీపారాధన చేస్తారో, ఏ ఇంట్లో అయితే చక్కగా మొదటిగా దీపారాధనతో పూజతో ఆ ఇల్లు స్టార్ట్ అవుతుందో అక్కడే సుఖ సంతోషాలు ఉంటాయి, అక్కడే ప్రశాంతత ఉంటుంది, అక్కడే ఆరోగ్యం ఉంటుంది,
హ్మ్. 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 స్టార్ట్ అయ్యింది. హ్మ్. సంతోషం కోసం ఎక్కడెక్కడో వెతకకుండా మన చుట్టే చిన్న చిన్న విషయాల్లో ఉంది అంటున్నారు.
ఉంటాయి.
చాలా బాగా చెప్పారు.
ఎందుకంటే అమ్మ చూడు, మనం గుడికి వెళ్ళి కాసేపు కూర్చున్నాం అనుకో, ఏమనిపిస్తుంది?
హ్మ్. ప్రశాంతంగా.
ఎందుకని? అక్కడ ఉండే ఆ మంత్రాల యొక్క వైబ్రేషన్ అలాంటిది.
హ్మ్. అవును.
ఇంట్లో కూడా ఎప్పుడైతే వేదఘోష జరుగుతూ ఉంటుందో మనకి తెలియకుండానే చక్కటి మనశ్శాంతి మనకి లభిస్తుంది.
ధన్యవాదాలమ్మా.
శ్రీమాత్రే నమః.